హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం చేసే పూజలు, వ్రతాల గురించి అవగాహన పెంచుకొని ఆచరిస్తే వాటి యొక్క ఫలితాలు అనేటివి మనకి మంచిగా ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకోవాలి, వరలక్ష్మీదేవి ఎవరు అనే దాని గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకోవాలి, వరలక్ష్మీదేవి ఎవరు మరియు ఆ వ్రతం ఆచరించడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అనేది వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మీదేవి ఎవరు? వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి యొక్క అవతారం. లక్ష్మీదేవి అంటే అష్టలక్ష్ముల స్వరూపం కదండి. ఆ వరలక్ష్మిని భక్తులు కోరిన కోరి కోరిన వరాలను ప్రసాదించే ఒక దేవతగా భావిస్తారు. వర అంటే వరం, లక్ష్మి అంటే సంపద. అందుకే ఈ దేవతను వరాలక్ష్మి అంటారు. వరలక్ష్మిని పూజించడం వల్ల అష్టలక్ష్ములను పూజించడంతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకోవాలి? వరలక్ష్మి వ్రతం ప్రధానంగా వివాహిత మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు కోసం, భర్త ఆరోగ్యం, సౌభాగ్యం కోసం చేసే ఒక పవిత్రమైన వ్రతం. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినట్టుగా పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీ. ఈ వ్రతం వెనుక చారుమతి అనే ఒక గుణవతి కథ కూడా ప్రచారంలో ఉంది. చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ వరలక్ష్మీదేవి కలలో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను పూజిస్తే కోరిన వరాలు ఇస్తానని చెబుతుంది. ఆ విధంగా చారుమతి ఈ వ్రతాన్ని ఆచరించి సకల సంపదలు, సౌభాగ్యాలు పొందిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో, స్వచ్ఛమైన మనసుతో ఆచరించిన వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం ఆచరించడం వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ఆచరించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. వాటిలో కొన్ని: సౌభాగ్యం, దీర్ఘ సుమంగళితత్వం. వివాహిత మహిళలు తమ భర్తకు ఆయురారోగ్యాలు, సౌభాగ్యం కలగాలని, తాము నిత్య సుమంగళిగా ఉండాలని కోరుకుంటారు. అష్టైశ్వర్యాలు. వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల అష్టలక్ష్ములను పూజించిన ఫలితం లభిస్తుంది. తద్వారా సంపద, ధాన్యం, విద్య, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటి ఎనిమిది రకాల ఐశ్వర్యాలు లభిస్తాయి. కుటుంబ శ్రేయస్సు. ఈ వ్రతం కుటుంబంలో సుఖ సంతోషాలను, శాంతిని, శ్రేయస్సును పెంచుతుంది. సంతాన ప్రాప్తి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. పేదరికం తొలగిపోవడం. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి పేదరికం దూరం అవుతుంది. కోరిన కోరికలు నెరవేరడం. వరలక్ష్మీదేవిని భక్తితో పూజించి వారికి పూజించిన వారికి కోరిన వరాలు తీరుతాయని, వారి ప్రయత్నాల్లో విజయం లభిస్తుందని నమ్మకం. తెలుసుకున్నారు కదండి, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇన్ని లాభాలు చేకూరుతాయి. కావున ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సత్ఫలితాలు పొందుతారని ఈ వీడియో యొక్క ఉద్దేశం. Thanks for watching. Please like and share, subscribe my channel.